ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC 2020 అమలు చేయండి అంటూ మంత్రిని కోరినటువంటి ఉద్యోగులు. PRC 2020ను అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు ఆసుపత్రిలో ఆరోగ్య కార్డ్స్ని వైద్యం అందేలా చూడాలని TGJAC chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao కోరారు. ఈ మేరకు జేఏసీ బృందం మంగళవారం మంత్రి దామోదర రాజనరసింహ, ప్రభుత్వ సలహాదారు కేకే అశ్వారావు వారిని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దీర్ఘకాలంగా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కారానికి చొరవ తీసుకోవాలని వారు కోరడం జరిగింది. స్పందించినటువంటి మంత్రి ఈహెచ్ఎస్ సమస్య పరిష్కరిస్తామని వారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో president B Shyam, secretary Mujeeb Hussaini, అలాగే అసోసియేట్ ప్రెసిడెంట్ కస్తూరి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.